వినాయక చవితి సందర్భంగా రోడ్లన్నీ కిటకిటలాడుతున్నాయి. ఖైరతాబాద్ గణనాథుని పూజించేందుకు భక్తులు బారులు తీరుతున్నారు. తెలుగు తల్లి ఫ్లైఓవర్పై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
చూసుకున్నట్టయితే సామాన్యంగానే ట్రాఫిక్ హెవీగా ఉంటుందని అనే విషయం మనందరికీ తెలుసు. అయితే వీకెండ్స్ వస్తే చాలు అసలు బయట కాలు పెట్టలేని పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు మాక్సిమం 4 వీలర్స్ అవ్వడంతో మాత్రం అందరు 4 వీలర్స్ ట్రావెల్ చేయడంతో మాత్రం హెవీ ట్రాఫికే ఉంటుందని చెప్పాలి. అయితే ఈ గణేష్ నవరాత్రుల సందర్భంగా మాత్రం ఇంకా ఈ వీకెండ్స్ అవ్వడంతో మాత్రం భారీగా ట్రాఫిక్ ఏర్పడుతూ ఉంది. అయితే ప్రజెంట్ నేనైతే సెక్రటేరియట్ నుంచి తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాను. సో మనం ఇక్కడ చూసుకోవచ్చు ట్రాఫిక్ ఏ విధంగా ఉంది అంటే అసలు ఫ్లైఓవర్ మొత్తం మనకు బ్లాక్ అయిపోయిన పరిస్థితి ఇక్కడ ఉంది. Secretariat to Khairatabad, Lakdikapul, assembly, Nampally ఇలాంటి ఈ వేస్కి మాత్రం ట్రాఫిక్ అయితే విపరీతంగా ఉందనే చెప్పాలి. అసలే ఈరోజు వీకెండ్, దాంతో ఈ గణేష్ నవరాత్రులు ఇంకా ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికి మాత్రము భక్తులైతే భారీ తీస్తున్నారని చెప్పాలి. ఎక్కడ చూసినా మనకు రోడ్ బ్లాక్ అయిన పరిస్థితి ఉంది. గంటల కొద్ది రోడ్ పైన మాత్రము ఈ ట్రాఫిక్ తో అయితే జనాలు ఇబ్బంది పడుతున్నారనే చెప్పాలి. అసలు బండి నుంచి బండి కదిలే పరిస్థితి లేదు ఇక్కడ. ఒక వైపు చూస్తే ఎండ, మరోవైపు చూస్తే ట్రాఫిక్. దీంతో మాత్రం రాకపోకలతో అయితే వాహనదారులు అయితే ఇబ్బంది పడిన పరిస్థితి ఉంది. ఉదయం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ నుంచి చూసుకుంటే మాత్రం సెక్రటేరియట్ నుంచి ఇదే పరిస్థితి నెలకొంది. ఇంకా కూడా ట్రాఫిక్ ఎక్కువగా అవుతున్న పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. ఎక్కువగా మనం చూసుకున్నట్టయితే మనకు 4 వీలర్స్ రోడ్డు పైన కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ వీకెండ్ లో మాత్రము ఖైరతాబాద్ గణేష్ని చూడడానికి ఎంతో మంది ఆసక్తితో వస్తూ ఉంటారు. ఈ వీకెండ్స్ లో ఈరోజు స్కూల్స్, ఆఫీసర్స్ కొన్ని హాలిడేస్ ఉండడంతో మాత్రం ఈరోజు అందరూ పిల్లల్ని తీసుకొని మాత్రము ఖైరతాబాద్ గణేష్ని చూడడానికి వస్తున్న సమయంలో మాత్రం వాళ్ళకి ఇబ్బందులు తప్పడం లేదనే చెప్పాలి. అయితే ఓ వైపు చూసుకున్నట్టయితే ఈ ట్రాఫిక్ సమస్య మాత్రం ఈరోజు ఇలానే ఉంటుందని చెప్పాలి. ఈరోజు శనివారం, రేపు ఆదివారం అవ్వడంతో మాత్రం ఇక్కడ ట్రాఫిక్ మాత్రం భారీగా ఉంది. దాంతోపాటు ఈ గణేష్ నవరాత్రుల ఉత్సవాల సందర్భంతో మాత్రము ఎవరైతే ఉన్నారో వాళ్ళు హాలిడేస్తో ఉండే ప్రజలంతా బయటికి వచ్చి గణేష్ను చూడాలని చెప్పి వాళ్ళు బయటికి రావడంతో మాత్రం ఈ ట్రాఫిక్లో అయితే వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారని చెప్పాలి. కెమెరామెన్ శ్రీకాంత్, సుప్రియ, hmtv, Hyderabad.